Hi friends, sabudana barfi ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక కప్పు saggubiyyam, పావు కప్పు makhana, పావు కప్పు పల్లీలు వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. పల్లీలపై పొట్టు పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని తీసుకొని చల్లార్చుకోవాలి. చల్లారిన వాటిని మిక్సీలో వేసుకొని పొడి చేసుకొని పక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ ఇంకొక ప్యాన్లో టూ టీ స్పూన్స్ నెయ్యి వేసుకొని జీడిపప్పు, బాదం పలుకులు వేయించుకొని పక్కన తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో two tea two to three teaspoons నెయ్యి వేసుకొని మిక్సీ వేసుకున్న saggubiyyam, makhana, పల్లి పౌడర్ని తీసుకొని వేయించుకోవాలి. ఒక ఐదారు నిమిషాలు బాగా వేయించుకొని అందులో కాచి చల్లార్చిన పాలను ఒక కప్పు తీసుకోవాలి. ఇందులో కలపాలి. లేకుండా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుతూ ఈ మిశ్రమం అంతా దగ్గర అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో three by fourth cup sugar, రెండు ఇలాచీలు వేసుకొని మెత్తటి పౌడర్లా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఈ మిశ్రమం అంతా దగ్గరికి అయిన తర్వాత ఈ చక్కెర పౌడర్ని ఇందులో వేసి కలుపుకోవాలి. చక్కెర పౌడర్ ఇందులో కలిసిపోయేలా కలుపుకోవాలి. మొత్తం కలిసిపోయిన తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలుపుకోవాలి. అందులో రెండు టీ స్పూన్స్ నెయ్యి కూడా వేసుకోవాలి చివరగా. ఇప్పుడు ఒక ప్లేట్లో బేకింగ్ పేపర్ నుంచి నెయ్యి రాసుకొని ఉంచుకోవాలి. తర్వాత ఈ మిశ్రమం అంతటిని అందులో పేర్చుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ Sabudana barfi ఎప్పుడన్నా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇన్స్టెంట్గా కూడా చేసుకోవచ్చు. అంతేకాకుండా పండగలకు ప్రసాదంగా కూడా తయారు చేసుకోవచ్చు. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.